One long year for this beautiful journey. దేని గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? మన ఛానల్ స్టార్ట్ చేసి ఇవాళకి ఎగ్జాక్ట్గా వన్ ఇయర్, అంటే 7th Jan 2024 రోజున నేను ఫస్ట్ వీడియో పోస్ట్ చేశాను వాయిస్ చెప్తూ. నేను ఛానల్ స్టార్ట్ చేసే ముందు ఎవరిని అడగలేదు, ఎవరికి చెప్పలేదు. ఒక చిన్న వీడియో తీసుకొని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి నాకు కావాల్సిన వాళ్ళకి మాత్రమే పంపించాను వాళ్ళ ఒపీనియన్స్ కోసం. అంటే నేను ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను ఇలా ఏం చెప్పకుండా పంపిస్తే వాళ్ళ ఇన్పుట్స్ వాళ్ళు ఇచ్చారు. కరెక్షన్స్ చేసుకొని ఫైనల్గా అయితే వీడియో పోస్ట్ చేశాను. పోస్ట్ చేసేటప్పుడే అనుకున్నాను, positive or negative, I have to take the credit అని. So yes, I have come a very long way. అంటే ఈ వన్ ఇయర్లో నేను చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, nearly 700 videos. And yes, definitely this is not a cake walk. చాలా స్ట్రగుల్స్ ఉంటాయి దీని వెనకాల. రికార్డ్ చేయడం, ఎడిట్ చేయడం, పోస్ట్ చేయడం అండ్ చుట్టూ ఉన్న జనాల మాటలు పడ్డం, along with office work, household work and maintaining a toddler. One ఇయర్లో 5K అయితే రీచ్ అవుతాను అనుకున్నాను, బట్ చాలా పాజ్ తీసుకున్నాను నేను మధ్యలో. ఈ ఇయర్ అలా జరగకుండా చూసుకుంటాను. 2025 హోప్ఫుల్లీ బాగుండాలి అని కోరుకుంటూ ఈ జర్నీలో నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much.